నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. మరి ఇంతటి ఘోర పరాజయం అనేది ఎవరూ ఊహించలేదు, ఇంక్లూడింగ్ టీడీపీ కూటమితో సహా. ఇన్ని సీట్లు వస్తాయని వాళ్ళు కూడా అనుకోలేదు. కానీ మరి ఇంతటి ఘోర పరాజయం ఎందుకు వచ్చింది, ఏం చేశాం, ఎక్కడ పొరపాటు జరిగింది, ఇన్ని హామీలను నెరవేర్చామే, ఇంటింటికి పెన్షన్లు పంపించామే, మరి ప్రతి ఒక్కరికి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడే విధంగా డీబీటీ ద్వారా ఎంతోమందికి మేలు చేశామే, ఇన్ని చేసినా కూడా ఎందుకు ప్రజలు మాకు ఓటేయలేదు, ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం చేశాం అని తెలుసుకునే పనిలో పడ్డారు వైసీపీలో ఓడిపోయిన ఎమ్మెల్యేలు అలాగే మాజీ మంత్రులు. మరి ఈ క్రమంలో వారికి బాగా తెలిసొచ్చిన అంశం ఏంటి అంటే, వారి ఓటమికి కారణాల్లో ప్రధాన కారణం వాలంటీర్ వ్యవస్థ. ఎస్, మరి ఏ వ్యవస్థ అయితే వాళ్ళకి మరోసారి విజయాన్ని ఇస్తుంది అని అనుకున్నారో ఆ వ్యవస్థ కారణంగానే ఈరోజు ఓడిపోయాము అని చాలామంది సీనియర్ లీడర్లు చెబుతున్నమాట. ఇంతకీ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళని ఏ విధంగా ఓడించింది? మరి వాలంటీర్స్ వెళ్ళి వైసీపీకి ఓటేయొద్దని ఏమైనా ప్రజలకు చెప్పారా? మరి ఏ రకంగా వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఓటమి పాలయ్యారు అంటే దానికి కారణం ఏంటి అంటే, ప్రతి గ్రామాల్లో యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేశారు. ఈ రకంగా ఒక్కో గ్రామానికి ఆ గ్రామంలో ఉన్న ప్రజల సంఖ్య రీత్యా పది, పదిహేను ఇలా ఎంతో కొంతమంది వాలంటీర్స్ అయితే పనిచేశారు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ రావటం వల్ల గతంలో ఒకసారి మనం ఫస్ట్ గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ని ఒక్కసారి ముందు మాట్లాడుకుందాము. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లలో వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. ఆ సమయంలో కేవలం కార్యకర్తలు, అలాగే అక్కడ లోకల్ లీడర్స్ అంటే కింది స్థాయి లీడర్స్ ఉంటారు కదా, కార్యకర్తలు కానీ మరి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఇలా జెడ్పీటీసీలు, వీళ్ళంతా కూడా ఒక్క తాటిపైకి వచ్చి కష్టపడి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఓట్లు అడిగి ఓట్లు వేయించుకున్నారు. ఆ తర్వాత మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే కష్టపడి ఓట్లు వేయించుకున్నారో వాళ్ళకి న్యాయం జరగకపోగా వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చారు. వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను తీసుకురావటం వల్ల ప్రజలు ఎలాంటి సమస్యలున్నా వాలంటీర్ వరకే వెళుతున్నారే తప్ప కార్యకర్త దగ్గరికో, మరి ఆ ఊరికి ఒక సర్పంచ్ ఉన్నాడు కదా, కనీసం సర్పంచ్ దగ్గరికో లేదా ఓ ఎంపీటీసీ దగ్గరికో జెడ్పీటీసీ దగ్గరికో ఎవ్వరు కూడా వెళ్ళలేదు. కనీసం ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళలేదు. వీళ్ళంతా వాళ్ళ ప్రతి సమస్యని వాలంటీర్కి చెప్పుకోవటం, వాలంటీర్ సచివాలయంలో ఈ సమస్య ఉంది అంటూ కూడా గవర్నమెంట్కి తెలియజేసే ప్రయత్నం చేయటం ఇదే జరిగింది. కానీ కార్యకర్తలకి ప్రజలకి మధ్య అయితే ఒక అనుబంధం లేదు. పైగా చాలా దూరం అయితే ఏర్పడింది. ముఖ్యంగా సర్పంచులకి ప్రజలకి మధ్య చాలా దూరం అయితే ఏర్పడింది. మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఎవరైతే వైసీపీ విజయానికి తోడ్పడ్డారో సర్పంచులు కానీ, కార్యకర్తలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ ఇలా సెకండ్ క్యాడర్ లీడర్స్ అంతా ఎవరైతే ఆ రోజు మరి వైసీపీ విజయానికి తోడ్పడ్డారో వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చే సమయానికి ప్రజలకి చాలా దూరం అయిపోయారు. ప్రజల వద్దకు వెళ్ళి ఏమైనా చెప్దాము అంటే వినే పరిస్థితి లేదు. వెళ్ళే అవకాశం కూడా కనీసం ఈ ప్రభుత్వం వాళ్ళకే కనిపించలేదు. మరి ఈ క్రమంలో చాలా గ్రామాల్లో ఇప్పటికీ కూడా సర్పంచ్ ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తామనే వాళ్ళు ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఉన్నారు. ఆధార్ నుంచి సర్వే చేస్తున్న క్రమంలో మేము కూడా అనేక గ్రామాలు తిరిగినప్పుడు, సో కొన్ని కొన్ని గ్రామాలకి వెళ్ళినప్పుడు మీరు ఎవరికి ఓటేస్తారమ్మా అంటే ఇక్కడ మా వార్డు మెంబర్ ఉన్నారు, ఈ వార్డు మెంబర్ ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటేస్తాం. ఇక్కడ మా సర్పంచ్ ఉన్నాడు, ఈ సర్పంచ్ ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటేస్తాం. మాకు ఇక్కడ ఒక ఎంపీటీసీ ఉన్నాడు, మేము ఆయన ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటేస్తాం. ఇలా చెప్పిన వాళ్ళు మాకు చాలామంది ఎదురుపడ్డారు. వాళ్ళకి ఎన్ని స్కీములు వచ్చినా, ఎన్ని రకాల పథకాలు వచ్చినా, ఏ విధమైన సంక్షేమం జరిగినా, ఏం జరిగినా కూడా అక్కడున్నటువంటి సర్పంచ్ ఏం చెబితే అదే చేసే ప్రజలు ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఉన్నారు. ఇప్పుడు అదే వైసీపీ ఓటమికి కారణమైంది. వీళ్ళు వాలంటీర్ వ్యవస్థని నమ్ముకోవటం వల్ల కార్యకర్తలకి ప్రజలకి మధ్య దూరం ఏర్పడటం, మరి ముఖ్యంగా సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీ లాంటి ఆ స్థాయి లీడర్స్ అందరికీ ప్రజలకి మధ్య దూరం ఏర్పడటం వల్ల, అంటే ఈ దూరం అనేది ఎలాంటి దూరం అంటే ప్రభుత్వంతో పని చేయించుకునేటటువంటి పనులకి సంబంధించి వీళ్ళకి ఉన్న కార్యకర్తలకి మధ్య దూరం ఏర్పడింది.
మన జగన్మోహన్ రెడ్డి గారికి అది గుర్తు కావాలంటే వాలంటీర్ వ్యవస్థ బాగాలేదు బాగాలేదు.
బాలేదు. ఓకే.
మేమంతా లీడర్స్ అనేవాడు, నాయకుడు అనేవాడు ఓట్లు వేయించినాం జగన్ రెడ్డి గారికి. జగన్ రెడ్డి గారు ఏం చేశారు? వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చేసి లీడర్ ఏమని దక్కేసినాడు.
హ్మ్. ఓకే.
లీడర్ నాకేం పని. జగన్ రెడ్డి గారు ఏమంటే వాలంటీర్ వ్యవస్థ ఓకే కంటిన్యూ చేసుకుని లీడర్ అనేవాడు ప్లస్ అభివృద్ధి ఏమి, డ్రైనేజ్ మన పంచాయతీకి వస్తే డ్రైనేజ్ ఏమి, రోడ్డు ఏమి, దానిపైన కంటిన్యూ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ అంటే పది మంది మా దగ్గరకు వస్తారు. ఆ పది మందిని మేము తీసుకొచ్చి ఇరవై మందిని నీకు ఓటేపించినాం. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టేసి నువ్వేం చేసినావు మాకు?
అంటే ప్రజలకి ప్రభుత్వం నుంచి ఏదైనా పని చేయించుకోవాలి అంటే ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు కార్యకర్తలకు, ఆ ఊరి సర్పంచ్కో ఇంకొకరికో చెప్పుకునేవాళ్ళు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ పరిస్థితి మారిపోయింది. వాళ్ళు ఏదైనా వాలంటీర్కి చెప్పుకుంటున్నారు. కానీ అలా అని మరి సర్పంచ్కి వాళ్ళేమి ప్రియారిటీ ఇవ్వట్లేరా అంటే వాళ్ళు ఇచ్చే ప్రియారిటీ యాజ్ యూజువల్ ఉంది. సర్పంచ్ ఏం చెప్తే తర్వాత అదే చేస్తాం. కానీ వీళ్ళకి సమస్య ఉంది అంటే మాత్రం సర్పంచ్ దగ్గరికి వెళ్ళరు. ఈ కారణం చేత సర్పంచ్లు కానీ ఆ స్థాయి లీడర్స్ అంతా కూడా వైసీపీ ప్రభుత్వంపై చాలా గుర్రుగా ఉండి మరి ప్రజలకి మమ్మల్ని దూరం చేసేసారు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, మేమేమైపోవాలి, కార్యకర్త అనే వ్యక్తికి అసలు అసలు ఆదరణే లేకుండా పోయింది, సర్పంచ్ అనే వ్యక్తికి ఆదరణే లేకుండా పోయింది అనే విధంగా వాళ్ళు తయారైపోయి ఈసారి ఎలక్షన్స్ ప్రచారాల్లో భాగంగా వాళ్ళంతా కూడా వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేయటం, వైసీపీకి ఓట్లు వేయించకుండా వాళ్ళు అడ్డుకునే దాంట్లో ముఖ్యంగా వీళ్ళే ముందున్నారు అనేది మాత్రం ఒక క్లారిటీ వచ్చేసింది. సో వాలంటీర్ వ్యవస్థ రావటం వల్ల కింది స్థాయి లీడర్స్కి ప్రజలకి మధ్య దూరం ఏర్పడటమే ఈ ఓటమికి కారణం అనేది వీళ్ళు క్లారిటీ తెచ్చుకున్నారు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల లాభపడతామనుకున్న వైసీపీ ఘోర పరాజయం అయితే చవిచూసింది. మరి ఇదే వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు chandrababu naidu కంటిన్యూ చేస్తాను అంటున్నారు. ఒకవేళ కంటిన్యూ చేశారనుకోండి, మళ్ళీ అదే పరిస్థితి. సర్పంచ్కి ఇంపార్టెన్స్ ఉండదు, కార్యకర్తకి ఇంపార్టెన్స్ ఉండదు, ఎంపీటీసీకో జెడ్పీటీసీకో ఎంపీపీకో మరి కింది స్థాయి లీడర్స్ అందరికీ కూడా ఇంపార్టెన్స్ అయితే ఉండదు. మరి కంటిన్యూ చేస్తే మళ్ళీ ఇదే సమస్య వస్తుంది. ఒకవేళ కంటిన్యూ చేయలేదంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. గత ప్రభుత్వం ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, గత ప్రభుత్వం రేషన్ని ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు chandrababu naidu వచ్చి అది తీసేశాడు అంటారు. మరి తీసేస్తేనేమో ప్రజలకి కోపం, ఉంచితేనేమో మళ్ళీ కింది స్థాయి లీడర్లకి సమస్య. దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటుంది chandrababu naidu ప్రభుత్వం అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి దీంట్లో ఎలాంటి మార్పులు తీసుకొస్తారు అనేది కూడా చూడాల్సిందే. అయితే ప్రస్తుతం మాత్రం ఉన్నటువంటి అందరూ వాలంటీర్స్ని కంటిన్యూ చేయించే పరిస్థితుల్లో అయితే ప్రభుత్వం లేదు. గ్రామానికి కేవలం ఐదు మందిని మాత్రమే నియమించే పరిస్థితుల్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ ఐదు మంది ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. మరి గత ప్రభుత్వం ఫాలో అయినట్టు కనుక మొత్తం వాలంటీర్కే వదిలేస్తే మాత్రం డెఫినెట్గా సమస్యలో ఎదుర్కొంటుంది టీడీపీ ప్రభుత్వం. కేవలం పెన్షన్, కేవలం రేషన్ ఇంతవరకు మాత్రమే వాలంటీర్కి చెప్పాలి అని ఒక కండిషన్ పెడితే మాత్రం డెఫినెట్గా ప్రజలు ఇంకా మరే సమస్య ఉన్నా కూడా సర్పంచ్ వద్దకు వస్తారు. అలా కాకుండా యాజ్ యూజువల్ గత ప్రభుత్వం చేసినట్టుగా వీళ్ళు రన్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి చిక్కుల్లో పడటం ఖాయం. మరి దీన్ని ఏ విధంగా ఎదుర్కొనబోతున్నారో చూడాలి. సో మరి ప్రస్తుతం ఎవరైతే వైసీపీ లీడర్స్ కానీ మాజీ మంత్రులు కానీ చెబుతున్న విధంగా వాలంటీర్ వ్యవస్థే వాళ్ళని ఓడించింది అని మీరు అనుకుంటున్నారా? మరి కార్యకర్తలకి, కింది స్థాయి లీడర్స్కి, ప్రజలకి మధ్య దూరం పెరగటానికి కారణం వాలంటీర్సే, ఆ కారణం చేతనే ఈరోజు వైసీపీ ఓడిపోయింది అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ విశ్లేషణ కరెక్ట్ అని మీరు అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.